శక్తి, ఓం శక్తి.
జై గణపతి.
జై గణపతి, జై గణపతి, జై గణపతి. మా వీధిలో, మా అపార్ట్మెంట్లో అనుకోకుండా జరిగిన
కాదు, ఈ కాదు.
ఒక సన్నివేశం, అది చాలా బాధాకరం.
దేశం కోసం.
అలాగే ఒక వీధిలో, ఒక ఇంటిలో ఒక బాధాకరమైన సంఘటన జరిగితే ఎంతోమంది ఎన్నో రకాలుగా బాధపడుతున్నారు. అలాగప్పుడు కాశ్మీర్లో జరిగిన ఒక సన్నివేశం, 30 ఆత్మలు అన్యాయంగా బలైపోయి 30 కుటుంబాలు ఎంతో దీనాస్థితిలో, దీనాతి దీనంగా బాధ బాధ, తల్లులు పిల్లలు అందరూ వేరు వేరైపోయి ఎంతో ఆనందంగా ఆనందకరమైన యాత్రకి వెళ్ళిన ఆ కుటుంబాలు విచ్ఛిన్నమైపోయి దేశమంతా అల్లకల్లోలమైపోతుంది. ఈ సన్నివేశం కోసం ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియడం లేదు. అన్ని ఆత్మలు శాంతించాలని, అందరి ఆత్మలకి శాంతి కలగాలని, ప్రపంచ శాంతి జరగాలని, అందరి మనసులతోని శాంతి నిండాలని ఆ దేవదేవుడైన ఆ పరమేశ్వరిని, ఆ సర్వేశ్వరిని మనసారా వేడుకుంటూ అందరి ఆత్మలకి శాంతిగా ఈరోజు మా ఇంట మా ఆత్మశక్తి ధ్యాన మందిరంలో ఒక శాంతి దీపం వెలిగించడం జరిగింది. ఓం శాంతి శాంతి శాంతి.